Hi friends, welcome back to our channel Rojaprasad trends. ఈ రోజు అయితే మరొక కలెక్షన్ అండి. సెమీ గద్వాల్లో మంచి చెక్స్ ప్యాటర్న్లో అయితే ఉంది. అంటే షాప్కి వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళారు. ఇలా మార్నింగ్ నుంచి ఇంకా గాజులు సదరడంలో, వచ్చిన గిరాకీని చూసుకోవడంలోనే టైం సరిపోయింది. వీడియో అయితే తీయడానికి కుదరలేదు. ఇప్పుడు నైట్ సదరడం అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నా. మంచి సెమీ గద్వాల్ చెక్స్ ప్యాటర్న్లో అండి. చూడండి, ఇది ఒకటి రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం కలరు బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ ఇది బ్లాక్ అయితే కాదండి, డార్క్ బండపాకురు గ్రీన్ అంటారు కదా, రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి రామా గ్రీన్ కి పింక్ బార్డరు. ఇది వచ్చేసి బ్లూ కి రెడ్ బార్డరు, రెడ్ కి వైలెట్ బార్డర్. ఇంకా రామా గ్రీన్ లోనే ఇది ఒక డార్క్ కలర్ అన్నమాట, రెడ్. ఇంకా ఇదైతే స్పెషల్ గా చెప్పాలండి, ఇది మాత్రం వన్ పీసు, ఒకటే పీస్ ఉందండి. ఇది కొంచెం పెద్ద చెక్స్ సెమీ గద్వాల్లోనే. ఇంకా మనమైతే ఈ శారీస్ నిన్నైతే నేను ఓపెన్ చేసి శారీ అయితే చూపించిన కదా, అది ఎట్లుంటుందో మనకు తెలుసు కాబట్టి ఆ శారీ ఓపెన్ చేసినాం. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి ఈ శారీ పళ్ళు అండి. పళ్ళు చూసిల్లా ఎంత బాగా వచ్చింది, మంచి రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్లో ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి ఇలా కింద బార్డర్ అండి. ప్యూర్ సెమీ గద్వాల్ పట్టు శారీస్ అండి. ఓన్లీ ట్వంటీ సెవెన్ హండ్రెడ్ అండి. లిమిటెడ్ స్టాకు, ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వారు స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరొకసారి కలర్స్ అయితే చూపించు. ప్రతిసారి ఇలా ఉంటుంది. ఇంకొక మోడల్ కూడా దీంట్లో ఒకసారి ఓపెన్ చేద్దాం మనం. ఇదే ఓపెన్ చేద్దాం. ఇది బ్లాక్ అని అనుకోకండి, బ్లాక్ అయితే కాదండి, కొంచెం బ్లాక్ అండ్ రామా గ్రీన్ షేడ్లో ఉందన్నట్టు. కానీ ఈ బ్లాక్ లవర్స్ కూడా ఉంటారండి, బ్లాక్ అనుకునే వాళ్ళు. శారీ ఓవరాల్గా ఇట్లా బూటీస్తో మంచి పికాక్ అండ్ ఫ్లవర్ బూటీతో ఉంది. ఇంకా పళ్ళు వచ్చేటప్పుడు చూడండి, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న చిన్న బూటీస్తో బార్డర్ అయితే వచ్చింది. ఇంకా ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇదండి. చెక్స్ అనేటివి రన్నింగ్ నుండి ఎండింగ్ వరకు ఉంటాయి. బూటీస్ మాత్రం కొంచెం చెక్కడంలో నిన్న నేను చూపించిన కదా, మళ్ళీ చూపిస్తా ఒకసారి చూసిల్లా. ఇంతవరకు మాత్రం ప్లేన్ అనేది ఉంటుంది, మిగతావన్నీ ఇట్లా బూటీస్ వస్తాయండి. ప్రతి శారీ ఇలానే ఉంటుంది చూడండి. ఓవరాల్గా ఇదన్నమాట. ఇందులో కలర్స్ అయితే ఇవే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వారు స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఇరవై ఏడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా కూడా కొరియర్ చేస్తాం. Okay, thank you for watching. Bye.